హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి సాంఘిక శాస్త్రము TAMIL NADU GOVT Telugu medium చూస్తున్నాము. సంఘకాలము అనేటువంటి పాఠము TERM వన్లో వచ్చేసి ముగ్గురులో నేను ఎవరు అంటే చేర అనేటువంటిది అండర్లైన్ చేయండి. చేరులే ఈ యొక్క చోళ పాండ్య రాజ్యాలని అంతమొందించారు. తాటి పువ్వు దండను ధరించినటువంటి వాడిని చేరులు అని అంటారు. మదురై నా రాజధాని పాండ్య రాజ్యము, పులి గుర్తున్నటువంటి పతాకము నా చిహ్నము చోళ రాజ్యము, కావేరీ పూంపట్టణము నా రేవు పట్టణము చోళ రాజ్యము, చేప గుర్తు పతాకము నా చిహ్నము పాండ్యరాజులు. జతపరచండి. ఇక్కడ పులి చోళులు, బాణము గుర్తు చేరులు, చేప పాండ్యులు, దక్షిణ మధుర వచ్చేసి మూడవ సంఘము, కపాడపురము రెండవ సంఘము, నేటి మధురై మొదటి సంఘము. రాజులు పతాకము పువ్వు రాజధాని రేవు అనేటువంటి చూద్దాము. చేరులు విల్లు తాటి పువ్వు వంజి తొండి ముసిరి రేవు పట్టణము. తర్వాత చోళులు పులి అత్తి పువ్వు ఉరయూ ఉరయూర్ కావేరి పూంబట్టణం. పాండ్యులు చేప వేప పువ్వు, వారి యొక్క పువ్వు చిహ్నము వేప పువ్వు, రాజధాని మధురై కోర్కై. క్రింది ప్రశ్నలకు జవాబులు ఇవ్వండి. సంఘకాలము అంటే ఏమిటి? సంఘకాలము అంటే క్రీస్తు పూర్వము మూడు వందల నుండి క్రీస్తు శకము మూడు వందల వరకు విరసిల్లినదని చారిత్రక పరిశోధకులు చెప్తూ ఉన్నారనమాట. ఈ కాలంలోనే చిన్న రాజ్యాలు చిన్న రాజ్యాలు కొన్ని బలమైనటువంటి సామ్రాజ్యాలుగా ఏర్పడ్డాయి. దీనినే సంఘకాలము అని అంటారు. సంఘాలు ఎన్ని, అవి ఏవి? సంఘాలు మూడు రకాలు. ఒకటి మొదటి సంఘము నేడు సముద్రంలో మునిగిపోయినటువంటి దక్షిణ మదురై ఉండేదనమాట. ఇది సముద్రపు ఆటుపోట్లకు గురై నశించక నశించిందని అంటున్నారు. అంటే ఎక్కువగా సునామీకి పాలైంది, అందువల్ల వచ్చేసి నశించిపోయింది అని చెప్తూ ఉన్నారు, సముద్రం గట్టున ఉండడం వలన. రెండవ సంఘము రెండవ సంఘము సముద్రము అలలచే బాధించబడినటువంటి రీతిలో సముద్ర తీర సమీపంలో ఎత్తైన ప్రాంతమైనటువంటి కపాడపురంలో ఉండేదని, ఇది కూడా సముద్రపు ఆటుపోట్లకు గురై నశించిందని అంటున్నారు. మూడవ సంఘం వచ్చేసి మూడవ సంఘము సముద్ర తీరానికి చాలా దూరములో ఏర్పడింది కాబట్టి అది నేటి మదురైలో ఏర్పడిందని చరిత్ర చెబుతూ ఉంది. సంఘకాలము కవయిత్రులు ఎవరు? సంఘకాల కవయిత్రులు వచ్చేసి అవ్వయార్, కాకై పాడరియార్, నవెళ్ళియార్, ముడత్తాన్ కన్నియార్, వెళ్ళి వీధియార్, అంగవై, సంగవై వంటి కవయిత్రులు కూడా ఉండేవారు. ముగ్గురు రాజులు ఎవరు? సంఘకాలంలో దక్షిణ భారతదేశాన్ని చేర చోళ పాండ్య రాజులు పరిపాలించారు కాబట్టి ఈ కాలాన్ని సం తమిళ రాజుల కాలమని పిలిచారు.
కరికాలుడు ఎవరు? అతని గొప్పతనం ఏమిటి? కరి చోళ రాజుల్లోనే మిక్కిలి ప్రసిద్ధి చెందినటువంటి రాజు కరికాలుడు. ఇతడు చేర పాండ్య రాజులను వెన్ని యుద్ధములో ఓడించాడు. ఇతడు నేటికి మనకు ఉపయోగపడుతున్నటువంటి కల్లనై ఆనకట్టను కూడా కావేరీ నదికి విధంగా నిర్మించాడు. అనేక కాలువలను తవ్వించాడు. వ్యవసాయ అభివృద్ధి పరిచాడు. ప్రసిద్ధి చెందినటువంటి వెన్నారు కాలువ ఇతని కాలంలో తవ్వించబడినటువంటిది. చాలా పెద్ద కాలువ అవుతుంది. కళలను సాహిత్యాలను ప్రోత్సహించాడు. అందువల్ల ఇతను గొప్ప రాజు. ఏడుగురు దాతలు ఎవరు? ముల్లైకి రథాన్ని ఇచ్చినటువంటి పారి, నెమలికి వస్త్రాన్ని ఇచ్చినటువంటి పే పే వేగ పేగన్, అవ్వయారుకు ఉసిరికాయ ఇచ్చినటువంటి అదియా అదియామన్, అపురూపంగా లభించినటువంటి వస్త్రాన్ని తాను ధరించక శివునికి అర్పించినటువంటి ఆయ్ అండియార్ అండిరన్, కొల్లిమలై గాయకులకు తన రాజ్యాన్నే బహుమతిగా అర్పించినటువంటి వల్విల్ ఓరి, ఇరుల ఇరులరుల్కు తన గుర్రాన్ని తన రాజ్యాన్ని ఇచ్చినటువంటి మలయామాన్ తిరుయ తిరుయుడికారి, అడవిలోనూ తను వెన్ తనను వెన్నింటి వచ్చినటువంటి వారికి కావలసినటువంటి వాటిని ఇచ్చినటువంటి నల్లయ్య కోడన్ మొదలైనటువంటి ఏడుగురు జన బాహుల్యానికి తెలిసినటువంటి వారు అవుతారు. తలచిన వెంటనే కొంచెం కూడా ఆలోచించకుండా దానమించినందువలన వీరిని దానమూర్తులని గొప్పగా పొగిడారు. విశదంగా జవాబులు ఇవ్వండి. సంఘకాలంలో జీవించినటువంటి ప్రసిద్ధ కవుల పేర్లను తెలపండి. కవి కరికాల చోళుడు కాలంలో పొరుణన్ ఆ ఆట్రుపడై రచించినటువంటి ముడత్తా ముడత్తామ ముడత్తామ కన్యార్, పట్టిన సాలై రచించినటువంటి ఉరుతిరం కన్ననార్ వంటి కవులు ఇతని ఆస్థానంలో ఉండేవారు. సంఘ కవులలో కనియాన్ పూంగుండ్రనార్, కపిలన్ పురనర్, నక్కీరర్, పిసిరాందర పిసి పిసిరాందయార్, మోసికీరనార్, పెరుంచిత్తన చిత్త చిత్తిరనార్ మొదలైనటువంటి ప్రసిద్ధి చెందిన వారు. అవ్వయార్, కాకై పాడి పాడరియార్, నచెల్లియార్, ముడత్తామ కన్నియార్, వెల్లి వీధియార్, అంగవై, సంగవై వంటి కవయిత్రులు కూడా ఉండేవారు. పాండి పాండియన్ అరివడి నంబై నంబి, అరియపడై, కడంద నెడుంజలియన్, చోళన్, కులముట్రతు త తుంబియ కిల్లి వళన్ వళలన్, చోళన్ నల్లూరితిరన్ మొదలైన రాజులు కవులుగా ప్రసిద్ధి చెందారు.